జై మనారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి చిన్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడడానికి కోసం చెప్పేసి అని మీ ముందుకు వచ్చాను అయితే మనకి ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ మనకి అందరిలో కూడా చిన్న ఆలోచన సందేహం ఇవన్నీ కూడా ఉంటాయి ఎందుకంటే కనుక పెళ్ళి అవుతుంది ఎవరికైనా సరే పెళ్లి అయిన తర్వాత పిల్లలు పుడతారు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ ఆలన పాలన వాళ్ళ విషయాలు వాళ్ళకి ఎలా ఉంటుంది అనే ఒక ఆందోళన అయితే ప్రతి ఒక్క జీవితంలో ఉంటుంది కానీ అలానే ఈ యొక్క జన్మించినటువంటి పిల్లలకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి ఎలాంటి నర్దిష్ట తగులుతుంది వీటికి పరిష్కార మార్గాలు ఏంది ఎక్కడికి చూపించుకోవాలి ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయించాలి అనేది ప్రతి ఒక్కరిలోనూ పెద్ద గొడవ అన్నమాట ఇది అంటే ప్రతి ఒక్కరిలో ఒక అనుమానమైనటువంటి విషయాలు ఉంటాయి మనం ఉమ్మడి కుటుంబాల నుంచి విడిపోయి చిన్న చిన్న ఫ్యామిలీస్ గడుపుతూ ఉన్నాం ఎక్కడో జీవన శైలి కొనసాగిస్తూ ఉన్నాము ఇది మరి ఎలా జీవించాలి ఇది పిల్లలతో ఎలా కూడినటువంటి విషయాలు అనేది అందరిలో ఆందోళన కాబట్టి కొన్ని కొన్ని విషయాలు అయితే మనం మాట్లాడుకుందాం దాంట్లో ద్వాదశ రాసుల్లో ఒకటి రాశి ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలు అంటే పదహారు సంవత్సరాల లోపు వాళ్ళని పిల్లలు అంటారు ఈ పదహారు సంవత్సరాల లోపు పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో పుట్టిన పిల్లలకి ఒక రెండు మూడు గండాలు ఉంటాయి అలానే వీరు పుట్టినటువంటి నక్షత్ర ప్రకారంగా నక్షత్ర పాదాల ప్రకారంగా కూడా ఇంట్లో వారికి ఇబ్బంది ఉంటుంది మంచిగా ఉంటుంది కాకపోతే దాంట్లో ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి వారికి మొదటిగా చెప్పాల్సింది అంటే ఇది ఎవరు కూడా ఇబ్బంది పడే అవసరం లేదు దాని పరిహార మార్గాలు కూడా ఉంటాయి ముఖ్యంగా ఈ ధనుసు రాశిలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరు పుట్టుకతో వారికి ఆర్థిక సమస్యలు అలానే కొనసాగుతూ ఉంటాయి మా అబ్బాయి పుట్టాడండి మాకు ఆస్తి కలిసి వచ్చింది మా అమ్మాయి పుట్టిందండి మాకు ఆస్తి కలిసి వచ్చినాయి కాదు ధనుసరాశులు ఎవరు పుట్టినా కూడా వారి ఆస్తులు అంతస్తులు కలిసి రావు అలానే ఉంటాయి కానీ కొనసాగుతూ ఉండేటువంటి జీవితం బాగుంటుంది మిడిల్ క్లాస్ లో ఉన్న అప్పర్ మిడిల్లో ఉన్న హై క్లాస్ లో క్లాస్ లో అయినా కూడా ఎలా అయితే ఆ బాబో బేబీ ధనుసు పుట్టిన వెంటనే అలాగా హై లెవెల్లో అలా కింద స్థాయిలో వెళ్ళరు అలానే కొనసాగుతూ ఉంటుంది జీవిత కాలం కూడా అయితే ఆ బాబుకి పన్నెండు సంవత్సరాలు పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత బైబికైనా ఆ కొనసాగేటువంటి జీవితం కొంతమేర మార్పు చెందుతూ ఉంటుంది అంతేగాని నైట్ నైట్ అవడం కానీ నైట్ నైట్ కోల్పోవడం కానీ జరగదు ఫుడ్ కి జరగకుండా పోదు అలానే కొనసాగుతూ ఉంటుంది అయితే ఇది ఒకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి మరొకటి ఈ ధనుసు రాశిలో పుట్టేట వారికి కొంతమందిలో ఆ గ్రహ గ్రహాల పరంగా చూసుకున్నట్టేది కనుక నాలుగో స్థానంలో శని ఉండి ఆరో స్థానంలో శని భగవాడు శుక్రుడితో కూడి ఉండి ఆరు ఏడుమిదో స్థానంలో శుక్రుడు కుజుడు శనితో మూఢమిగా ఉన్నట్టయితే గనక వారిలో ఖచ్చితంగా తండ్రికి గాని తల్లికి అపకీర్తి అపకీర్తిగా రావటము పేరు ప్రఖ్యాత కోలిపోవటము ఆస్తిలో కొంతమేర నష్టం రావటము ఆరోగ్య సమస్యలు రావటం అనేది జరుగుతుంది అలాగే పిల్లల్ని హింసించకండి దాని పరిష్కార మార్గాలు కూడా ఉన్నాయి ఎందుకంటే లోపాలు కూడా మనం చెప్పుకుంటేనే మన పరిష్కార మార్గాలు అనేది వస్తాయి అలానే ఆడపిల్లల దాంట్లో శుక్రుడు ఐదో స్థానంలో ఉంటూ అలానే చంద్రుడు కానివ్వండి శుక్రుడు ఐదో స్థానంలో ఉంటూ అలానే రవి భగవానుడు కానివ్వండి బుధుడు కానివ్వండి గురువు కానివ్వండి ఆరు ఎనిమిది తొమ్మిదో స్థానంలో ఉన్నారు దానికి శని చూస్తున్నాడు లేదా గురువు చూస్తున్నాడు అన్నట్లేదు కనుక ఇలాంటి గోచారంలో కనుక ఉన్నట్లయితే వారికి తల్లిగారికి అపది అప అపకీర్తి జాబుల నుంచి భయ తొలగడం అలానే వ్యాపారంలో నష్టాలు రావడం జరుగుతుంది ఇది ఎంతవరకు పుట్టిన తర్వాత ఐదు నుంచి ఏడు సంవత్సరాల లోపు ఇలాంటివి దొరుకుతాయి అలా కాకుండా ఉండాలి అనుకుంటే వారుగా మనకి చివరిలో పరిహారాలు కూడా ఉంటాయి అలానే ఈ ఒక బేబీ ఎవరైతే పుట్టి ఉంటారో ధనుశ్రాసులో పుట్టినటువంటి వారికి ఖచ్చితంగా రెండు గండాలు అయితే ఉన్నాయి అది ఏడో సంవత్సరం వచ్చేటువంటి గండం అగ్నితో ఉంటుంది తర్వాత పదకొండో సంవత్సరంలో ఆరోగ్యపరంగా ఉంటుంది ఈ రెండు గండాలు దాటారు అంటే గనక ఇక వారిని ఆపేటువంటిది ఎవ్వరికీ లేదు ఈ గండాలు కూడా రాకుండా ఉండేందుకు పరిహారాలు కూడా ఉంటాయి పరిహారాలు చేయడం ద్వారా ఏమవుద్దంటే పెద్ద పెద్ద సముద్రాలు కాకుండా చిన్న చిన్న పిల్ల కాలువలు వల్ల ఉంటుంది అన్నట్టు అందుకే గండాలకి అధిగమించడానికి పరిహారాలు కూడా ఉంటాయి అయితే ఇందులో పుట్టిన వారికి లక్షణాలు ఎలా ఉంటాయి వీరు మొండితత్వం ఉంటుంది వంద మాటలు మనం చెప్పితే కూడా ఒక్క మాటతో వాళ్ళు సమాధానం ఇస్తారు ఎవరితో మాట్లాడరు ఎక్కువగా పూసుకోరు వీరికి ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉండరు వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోతారు చైతన్యవంతులు నాగరికత ఉన్నవారు నేర్పుతో తెలిసిన వారు పద్ధతులు వారి దగ్గర నుంచి ఇంకా ఎదుటి వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి వారు చదువు బాగుంటుంది కోడింగ్ లాంటి వాటిలో చాలా బాగుంటుంది ఇంకా వారు ఏదైనా కంపెనీలు స్థాపించేటువంటి స్థాయిలో ఉండేలాగా ఉంటారు వారు ఎదిగే కొంది ఎదిగే కొంది తల్లిదండ్రులకి కాదు ఆ కుటుంబం మొత్తం కూడా చాలా అభివృద్ధి అవుతుంది ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినప్పటికీ ఖచ్చితంగా వారు సెటిల్ అయిపోతారు ఫ్యామిలీ అందుకనే ధనుసరాశిలో పుట్టిన వారికి అదృష్టం అందుకని చివరి వరకు కూడా మనం వీడియోని వినాలి మొదట్లో లోపాలు ఉంటాయి తర్వాత మంచి ఉంటుంది వారిలో కలిసి వచ్చేటువంటిది ఏంటంటే కనుక ఆరెంజ్ కలర్ వారికి బాగా కలిసి వస్తుంది పిల్లలకి ఇలాచీలు తినాలి ఎక్కువగా వారు ఎక్కువగా వినాల్సింది ఇలాచీలు లవంగాలు మిరియాలు లాంటివి ఎక్కువ తినడం వల్ల వారికి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి మనం అనుకున్నటువంటి గండాలు అలానే పేరెంట్స్ ఏ పాదంలో పుట్టినా కూడా వారికి ఉండేటువంటి అపకీర్తి అపనష్టం ఇవన్నీ కూడా తొలగిపోయేదానికి వారు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి తల్లిదండ్రులు అబ్బాయి ఆ అబ్బాయి మాట కానీ అమ్మాయి మాటగానే విన్నా కూడా ఇబ్బంది లేదు వారికి ఎలాంటి చెడు అలవాట్లు ఉండవు చెడు దృష్టి ఉండదు మంచి వాళ్ళుగా పని కొనసాగిస్తారు ఆ పిల్లల నుంచి పెద్దలకి పేరు ప్రఖ్యాత వచ్చేలా ఉంటుంది అది ఎలాగా చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా చేసుకోవచ్చు అలా చేసిన తర్వాత అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి అది ఏంటంటే ఈ ఎక్కువగా వీరికి చేయించాల్సింది అంటే సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆ అబ్బాయి పేరు మీదన అమ్మాయి పేరు మీద సంవత్సరం ఒకసారి అని చేయించాలి లేదంటే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి రథ చరిత్ర ఈ వెంకటేశ్వర స్వామి వారి రథకథ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం సంవత్సరం ఒకసారి అయినా సరే అబ్బాయి పేరు మీద చేయించాలి ఇక తర్వాత రాహువు కేతువు పూజలు ఇవైనా చేయించాలి విష్ణు ఆలయంలో సంవత్సరం ఒకసారైనా కనీసం ఆరు మాసాలకి ఒకసారైనా సరే పులిహోర నైవేద్యం పెట్టాలి దీనితో పాటు వీరికి ప్రతినిత్యము కూడా వీరిలో కొంత స్ట్రెస్ ఫీల్ ఉంటుంది ఎక్కువగా ఆలోచిస్తారు వీళ్ళు ధనుస్రాసులో పుట్టిన వారు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు ఆ ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య ఏదో ఒక ఆలోచన ఏదో ఒక ఆలోచన అవన్నీ బాగుపడటానికి కానీ ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ఆరోగ్య సంబంధించి ఎక్కువ ఉంటుంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తింటే వారికి మంచి కలిసి వస్తుంది పాలు డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి వారు ఇమ్యూనిటీ కొంచెం తక్కువగా ఉంటుంది ధనుస్రాస్లో పుట్టిన వారికి కాబట్టి పాలు వగైరా లాంటివి ఆకుకూర లాంటివి ఎక్కువగా తినాలి వీరికి వచ్చే ఆరోగ్య సమస్యలు లివర్ కిడ్నీ ఆస్తమా అలానే ఇంగ్రియల్స్ తగ్గడం వలన వారికి స్టమక్ రిలేటెడ్ గ్యాస్ట్రిక్ అంటారు కదా అలాంటి సమస్యలు ఎక్కువగా బాధిస్తూ ఉంటుంది వీరికి అలాంటప్పుడు వీరికి ఏంటంటే ప్రతినిత్యం కూడా బార్లీ కానీ ప్రతినిత్యం కూడా సాబ్దాన కానీ ప్రతినిత్యం కూడా సభ్యం లాంటి వాటితో జావకాశి ఇవ్వడం రా మనకి మిలెట్స్ అంటారు వాటిని చిరుధాన్యాలు రాగులు సజ్జలు అలాంటివి ఉంటాయి రాగులు సజ్జలు జొన్నలు కొర్రలు ఇలాంటి వాటికి రొట్టెలు కానీ ఇలాంటి వాటితో వారికి ఏదైనా జావగానికి కాశించినట్టయితే వారి ఇమ్యూనిటీ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది వారిలో స్ట్రెస్ ఫీలు ఏదైతే ఉందో దానికి డ్రై ఫ్రూట్స్ ఇలాచీలు అనేది పిల్లలకు పెడుతూ ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది అయితే వారికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం కానీ లేకపోతే కళ్యాణం కానీ అలానే వీరికి ప్రతినిత్యం కూడా దిష్టి ఉప్పుతో తీయాలి ఉప్పుతో దిష్టి తీసుకున్నట్టయితే వీరికి ఉన్నటువంటి ఆలోచన అన్ని రకాల బాగుంటుంది జాబ్ పరంగా బాగుంటుంది వీరిలో ఇంకొకటి జాబ్ కూడా వీరికి వచ్చింది అంటే అది ఒకేసారి హైక్ వెళ్ళదు వీరికి స్ట్రెబుల్గా ఒక స్టెప్ నుంచి మరో స్టెప్పు ఒక స్టెప్ నుంచి మరో స్టెప్ వేయడానికి వీరిలో కొంత ఆలోచన అవుతుంది కానీ సక్సెస్ గా అవుతుంది వీరితో పాటు పుట్టిన వారు అందరు ముందుకు వెళ్ళిపోతున్నారు వీరు ఇక్కడ ఆగిపోయారని బాధపడకండి ఖచ్చితంగా వారు కూడా ముందుకు వెళ్తారు వీరిలో స్ట్రెబుల్గా గా వెళ్తుంటారు ముందుకి కాబట్టి చాలా మంచి వ్యక్తులుగా ఉంటారు వారు పెళ్లి చేసుకున్న వారు అదృష్టవంతులు అవుతారు ఇలాగా ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి పిల్లలకి ఈ లక్షణాలకి ఈ యొక్క పరిహారాలు చేసుకొని అదృశ్యంతులు అవ్వచ్చు కానీ దిగులు పడకండి వీరికి ఉండడం వల్ల ఇంట్లో తల్లిదండ్రులకి పేరు ప్రఖ్యాత పోల్చేటువంటి వారు పెంచేటువంటి వారే ఉంటారు కాబట్టి ఇబ్బంది అయితే వీరి నుంచి పడే అవసరం లేదు చిన్న చిన్న దానాలు చేసుకుంటే సరిపోతుంది